శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శివాయ గురువే నమః. శ్రీ శోభకృత్ నామ సంవత్సరం, ఉత్తరాయణం, హేమంత ఋతు, పుష్యమాసం, బహుళపక్షం, శుక్రవారం, 9 ఫిబ్రవరి 2024, చతుర్దశి ఉదయం 8:02 వరకు, అమావాస్య తెల్లవారుజామున 4:28 వరకు, శ్రవణ నక్షత్రం రాత్రి 11:28 వరకు, వర్జం రాత్రి 2:59 నుండి 4:24 వరకు, దుర్ముహూర్తం 9:04 నుండి 9:50 వరకు, మధ్యాహ్నం 12:53 నుండి 1:39 వరకు, రాహుకాలం ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు. ద్వాదశ రాశుల వారు ఈరోజు చేసుకోదగినటువంటి పూజలు: దుర్గాదేవి కవచాన్ని చదవండి. రాహుకాల సమయంలో అమ్మవారి దేవాలయంలో ఎరుపు రంగు ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన సమర్పించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ కప్పు సాంబ్రాణి దైవికం పొడితో ధూపం వేయండి. మేషరాశి. కుటుంబ సమస్యలు ఎదురైనా అధిగమించి ముందుకు సాగుతారు. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్న అవసరాలకు డబ్బు అందుతుంది. పనులలో ఆటంకాలు ఎదురైనా సన్నిహితుల సహాయంతో పూర్తి చేయగలుగుతారు. సంతానం నుండి విలువైన సమాచారం లభిస్తుంది. వృషభ రాశి. వృత్తి వ్యాపారాలు ఆశాజనకంగా ఉంటాయి. దూర ప్రాంతాల నుండి వచ్చిన సమాచారం మిమ్మల్ని ఆకట్టుకుంటుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అనుకోని అవకాశాలు ఆశ్చర్యపరుస్తాయి. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. మిథున రాశి. ప్రయాణాలలో ఆటంకాలు ఎదురైనా అధిగమిస్తారు. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. కోపతాపాలకు దూరంగా ఉండండి. సోదరుల సహాయంతో నూతన కార్యక్రమాలు చేపడతారు. వృత్తి వ్యాపారాలలో స్వల్ప లాభాలు పొందుతారు. కాంట్రాక్టులు దక్కుతాయి. కర్కాటక రాశి. ముఖ్యమైన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. సంఘంలో ఆదరణ లభిస్తుంది. జీవిత భాగస్వామి నుండి ధనవస్తు లాభాలు పొందుతారు. ప్రయాణాలలో నూతన మిత్రుల పరిచయాలు ఏర్పడతాయి. అనుకోని అతిథుల నుండి ఆహ్వానాలు అందుకుంటారు.
సింహరాశి. కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుట్టి విజయవంతంగా పూర్తి చేస్తారు. వివాదాలకు దూరంగా ఉండటం అన్ని విధాలా మంచిది. సోదరులను కలిసి ఉల్లాసంగా గడుపుతారు. క్రయ విక్రయాలలో లాభాలు పొందుతారు. సంతానం నుండి శుభవార్తలు వింటారు. కన్యారాశి. నూతన విద్యలపై ఆసక్తి చూపుతారు. కుటుంబ సభ్యులను కలిసి ఆనందంగా గడుపుతారు. మిత్రుల నుండి కీలక సమాచారం అందుతుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. విలువైన వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. తులారాశి. ఊహించని ప్రయాణాలు లాభిస్తాయి. కీలక నిర్ణయాలలో సొంత ఆలోచనలు శ్రేయస్కరం. పాత మిత్రుల నుండి శుభవార్తలు అందుతాయి. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి. పెట్టుబడులకు తగిన లాభాలు పొందుతారు. సంతానం నుండి విలువైన సమాచారం అందుతుంది. వృశ్చిక రాశి. దూర ప్రాంతాల నుండి వచ్చిన సమాచారం ఆనందం కలిగిస్తుంది. బంధువులను కలిసి ఆనందంగా గడుపుతారు. వివాదాలకు దూరంగా ఉండండి. ఆరోగ్య, వాహనాల విషయంలో నిర్లక్ష్యం తగదు. కీలక నిర్ణయాలలో జీవిత భాగస్వామి సలహాలు తీసుకుంటారు. ధనస్సు రాశి. చేపట్టిన పనులలో ఆటంకాలు ఎదురైనా సన్నిహితుల సహాయం పొందుతారు. బాధ్యతలు పెరిగినా సమర్థవంతంగా నిర్వహిస్తారు. స్థిరాస్తి వివాదాలు పరిష్కార దిశకు చేరుకుంటాయి. గృహ నిర్మాణ ఆలోచనలు కలిసి వస్తాయి. అనుకోని ఆహ్వానాలు ఆశ్చర్యపరుస్తాయి. మకర రాశి. వృత్తి వ్యాపారాలలో ప్రోత్సాహం పొందుతారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. విలువైన వస్తువులు, వాహనాలు కొనుగోలు చేస్తారు. వివాహ ప్రయత్నాలు కలిసి వస్తాయి. కాంట్రాక్టులు దక్కుతాయి. సంతానమునకు విద్యా అవకాశాలు లభిస్తాయి. కుంభరాశి. కుటుంబంలో శుభకార్యాల ప్రస్తావన ఉంటుంది. ఆదాయం ప్రోత్సాహకరంగా ఉంటుంది. ప్రయాణాలలో నూతన మిత్రుల పరిచయాలు ఏర్పడతాయి. జీవిత భాగస్వామి సలహాతో నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. క్రయ విక్రయాలలో లాభాలు పొందుతారు. మీనరాశి. ముఖ్యమైన పనులు నిదానంగా సాగుతాయి. మిత్రులతో ఏర్పడిన కలహాలు తొలగుతాయి. ఆరోగ్యం పట్ల మెలకువలు అవసరం. బంధువులను కలిసి కష్టసుఖాలను పంచుకుంటారు. సాంకేతిక విద్యలపై ఆసక్తి చూపుతారు.